సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉద్యోగులు రాత్రి రాత్రి కొంతమందిని అయితే బదిలీలు చేయడం అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించి అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. సో రాష్ట్రంలో ఎవరెవరిని బదిలీ చేశారు ఏంటి అనేది పూర్తి వివరాలు అయితే మనకి ఇక్కడ చార్ట్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో బదిలీ అయిన ఐఏఎస్ అధికారుల వివరాలు ఇక్కడ మీరు చూసుకుంటే P S Girisha, B Navya, S Bhargavi, K Dinesh Kumar, D Haritha, S Chinnarayudu, P Srinivasulu, Tatimakula Rakada, Rahul Kumar Reddy, Sethu Madhavan S, Kolla Baddula Karthik, ఇలా వీరందరినీ కూడా ఇక్కడ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ప్రస్తుతం ఏ ఎక్కడ ఉన్నారు, అదేవిధంగా ఎక్కడికి బదిలీ జరిగింది అనేది అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా వీరందరినీ కూడా ఇలా వీరందరినీ కూడా మొత్తం మీద వీరందరినీ కూడా బదిలీ చేయడం అయితే జరిగింది. సో రాత్రి రాత్రి బదిలీ చేస్తూ జీవో అయితే జారీ జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అలాగే మీకు ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నేను అందిస్తూ ఉంటాను.